Career confusion, family pressure, friends comparison, social media fake success. నీ లైఫ్లో ఎక్కడికి వెళ్ళాలి, నేను లైఫ్లో ఎక్కడికి వెళ్ళాలి, ఈ క్వశ్చన్ రోజు నీ మైండ్లో తిరుగుతుంది కదా. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Part one, youth pressure reality. మన పేరెంట్స్ అంటారు, మార్క్స్ తెచ్చుకోరా. రిలేటివ్స్ అడుగుతాడు, జాబ్ వచ్చిందా? తర్వాత సొసైటీ అంటుంది, ప్యాకేజ్ ఎంత, ప్యాకేజ్ ఎంత. ఫ్రెండ్స్ పోస్ట్ చేస్తారు, ఫారిన్ ట్రిప్పా, న్యూ బైకా, సక్సెస్ పోస్ట్, సక్సెస్ కోట్స్, ఇవన్నీ. అండ్ నువ్వు సైలెంట్గా కంపేర్ చేస్తా ఉన్నావు చేస్తున్నావు కదా. నైట్ నిద్ర రాలేదు, నిద్ర రాదు, మార్నింగ్ హోప్ లేడు. బట్ ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్, అందరూ ఒకే రేస్లో ఉన్నారా? ఉన్నారా? నువ్వు చెప్పావా? నేను వినలేదే. ఇప్పుడు నేను విన్నాను. నో, కరెక్ట్. ప్రతి మాడి life route different. Google Google మ్యాప్స్లా destination same అయినా రూట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, కరెక్టా? So part two, failure meaning ఏమి? ఫెయిల్యూర్ అంటే ఏమి? యూత్లో బిగ్గెస్ట్ ఫియర్ అంటే యూత్లో బిగ్గెస్ట్ ఫియర్ ఏంటి? Failure. Exam fail, interviews reject, relationship break. మనం అనుకుంటాము లైఫ్ అయిపోయింది. ఏమైపోయింది? కానీ నిజమైన ఏంటి అంటే ఫెయిల్యూర్ అంటే ఫుల్ స్టాప్ కాదు. ఫుల్ స్టాప్ ఎట్లా రాస్తావో రౌండ్గా కదా, ఫుల్ స్టాప్ కాదు. ఒక ఆర్క్ కొట్టేయండి, ఆర్క్ జాయిన్ చేసేయండి, ఆ రౌండ్ మార్క్ ఏమవుతుంది? కామా అవుతుంది. ఫెయిల్యూర్ అంటే కామా. ఫెయిల్యూర్ ఏం చెప్పేది? ఈ వే కాదు, ఇంకొక వే ట్రై చేయి. అర్థమైందా? ఈ వరల్డ్లో సక్సెస్ అయిన వాళ్ళు అందరూ, ఈ వరల్డ్లో సక్సెస్ అయిన వాళ్ళు అందరూ ఫెయిల్యూర్ని ఫేస్ చేసిన వాళ్ళే. ఏమి ఇట్లా చెప్తాను అని అనుకుంటావా? డిఫరెన్స్ ఏంటి అంటే వాళ్ళు ఫెయిల్యూర్ దగ్గర ఆగలేదు. Part three, self doubt and confidence.
నా వల్ల కాదు, నేను యావరేజ్, నేను లేట్ అయిపోయా, ఈ సెంటెన్సెస్ నీకు ఎప్పుడైనా వినిపించాయా? వస్తాయంటే కానీ అవి నిజం కాదు, నిజం కాదు. అవి ఫియర్ వాయిసెస్. అర్థమైందా? కాన్ఫిడెన్స్ అంటే లౌడ్గా మాట్లాడడం కాదు. కాన్ఫిడెన్స్ అంటే నా టైం వస్తుంది అని కామ్గా నమ్మడం. అర్థమైందా? ఎగ్జాంపుల్ ఇస్తాను. సీడ్ని చూడండి. సీడ్ మట్టి లోపల సైలెంట్గా ఉంటుంది ఉంటుంది కానీ టైం వచ్చినప్పుడు పెద్ద ట్రీ అవుతుంది. అవునా? Part four, social media trap. ఇన్స్టాగ్రామ్లో సక్సెస్ చూస్తావు, రియాలిటీలో స్ట్రగల్ ఉంటుంది. సోషల్ మీడియా అంటే హైలైట్ రీల్, లైఫ్ అంటే ఫుల్ మూవీ. వాళ్ళు సక్సెస్ పోస్ట్ చేస్తారు, స్ట్రగల్ స్టోరీ కాదు. నీ చాప్టర్ టూ నీ చా వల్ల చాప్టర్ ట్వంటీతో కంపేర్ చేయకు. Comparison is the biggest confidence killer. Part five, what youth should do now. ఒక క్లారిటీ రావాలి అంటే ఈ ఫోర్ థింగ్స్ నేనేం చెప్తానో అది ఫాలో అవ్వాలి. ఫస్ట్ వన్, ఒక స్కిల్ నేర్చుకో. డిగ్రీ కన్నా స్కిల్ పవర్ఫుల్ ఉండాలా, స్కిల్ పవర్ఫుల్. సెకండ్ వన్, కన్సిస్టెంట్గా ఉండు. మోటివేషన్ కాదు, డిసిప్లిన్ కావాలి, అది మోస్ట్ ఇంపార్టెంట్. నేను లాస్ట్ వీడియోలో నేను చెప్పినాను. థర్డ్ వన్, రాంగ్ పీపుల్ని ఇగ్నోర్ చేయండి. నెగటివ్ ఒపీనియన్స్ ఫ్రీగా ఇస్తారు. నెగటివ్ ఒపీనియన్స్ కావాలా? కావాలా? లేదు కదా. నో. రాంగ్ పీపుల్ని ఇగ్నోర్ చేయండి, కంప్లీట్లీ ఇగ్నోర్ చేయండి. ఫోర్త్ వన్, మీ టైం మీ రెస్పెక్ట్ చేయండి. టైం వేస్ట్ చేస్తే లైఫ్ వేస్ట్ అవుతుంది. Small steps, daily progress, big results వస్తుంది. వెయిట్ చేయాలా, పేషెన్స్ ఉండాలా.
ఈ వరల్డ్లో ఎవ్వరు నీకు గ్యారంటీ ఇవ్వరు, ఎవ్వరు. కానీ నీ మీద నీకు నమ్మకం ఉండాలి. లేట్ అయినా పర్లేదు, స్లో అయినా పర్లేదు, ఆగిపోకుండా నడిస్తే చాలు. రిమెంబర్ వన్ లైన్, నీ లైఫ్ స్టోరీ నీ ఇన్నెవ్వరు రాయలేరు, ఇన్నెవ్వరు రాయలేరు. పెన్ నీ చేతిలో ఉంది. అర్థమైందా? ఈ వీడియో నీకు కొంచెమైనా స్ట్రెంగ్త్ ఇచ్చిందంటే కింద కామెంట్స్ ఉంది కదా, కామెంట్స్లో నాకు చెప్పండి. ఈ టాక్ నీకు హెల్ప్ అయితే లైక్ చేయండి, మరియు belakina dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. లాస్ట్లో నేను అన్ని వీడియోలో చెప్తాను, keep smiling, stay healthy and remove the stress out from your mind. ఇంకొకసారి ధన్యవాదాలు. I will see you soon, because me journey very important. Thank you very much.